Jagan జనంలోకి రావాలి, ఇది వైసీపీ నాయకులు, వైసీపీ కార్యకర్తలు అందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు. కానీ ఎప్పుడు వస్తారు జనంలోకి Jagan? ఇంకా ఎంత టైం పడుతుంది? ఏడాదిన్నర అయిపోతుంది ప్రతిపక్షంలోకి వచ్చి. ఏడాదిన్నర అయిపోయి ప్రతిపక్షం అంటేనే ప్రజల పక్షం. అసెంబ్లీకి వెళ్ళనన్నారు, సరే వదిలేద్దాం. ప్రతిపక్ష హోదా ఇస్తేనే వెళ్తానంటున్నారు, అది ఇవ్వడానికి సిద్ధంగా లేరు, అది సాధ్యం కాదు, వదిలేద్దాం. ప్రజల్లోకి వెళ్ళడానికి కూడా ఏ హోదా అవసరం లేదు. ఆల్రెడీ ఇప్పటికే చాలా ప్రకటనలు చేసుకుంటూ వస్తున్నారు. రేపు వస్తాం, మాపు వస్తాం, ఇదిగో వస్తాం, అదిగో వస్తాం అంటా నేను. వైసీపీ కార్యకర్తలు అలాగే వైసీపీ అభిమానులు, Jagan అభిమానులు ఆశగా ఎదురు చూస్తున్నారు ఎప్పుడు వస్తారు అనేది. కానీ ఇంతవరకు ఒక షెడ్యూల్ అనేది ప్రకటించలేదు. కనీసం ఒక వెబ్సైట్ తెలుగులో ఒక కాన్క్లేవ్ పెడితే విజయవాడలో సజ్జల రామకృష్ణారెడ్డి గారిని, ఆయన మాజీ ఆర్థిక శాఖ మంత్రిని ఆయన్ని పంపించారు తప్ప ఈయనైతే రావడానికి అక్కడ తీరిక లేదు ఆయనకి. ఇక ప్రజల్లోకి ఏమొస్తారు, ప్రజల్లో ఏం తిరుగుతారు, ఈ ప్రశ్న అయితే వినిపిస్తోంది. ప్రజల్లోకి వచ్చే ఉద్దేశం ఉందా? లేదు అంటే ఇలాగే ప్రెస్ మీట్లు పెట్టి గడిపేస్తారా? చాలామంది అంటూ ఉంటారు ఇంకా సమయం ఉంది కదా, అప్పుడే కంగారు ఏముంది, ఇంకా 4 ఏళ్ళు ఉంది. 4 ఏళ్ళు కాదు, పోనీ 3.5 ఏళ్ళు ఉందనుకుందాం. 3.5 ఏళ్ళు ఉంటే అంటే ప్రతిపక్ష నాయకుడికి ఒక 11 స్థానాలు ఇచ్చి అసెంబ్లీకి వెళ్ళమంటే వెళ్ళను అంటే ఓకే అంటారు ప్రజలు, ఏమనలేరు. కనీసం ప్రజల్లోకి వచ్చైనా జరుగుతున్న లోపాలని, ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలని, ప్రజలకి ప్రభుత్వం ద్వారా అందని పథకాల విషయంలో కానీ మైక్ ముందు కూర్చొని ఎప్పుడు ప్రెస్ మీట్లు పెడితే సరిపోద్దా? ప్రజల్లోకి వచ్చి ప్రజా సమస్యలు తెలుసుకోవాలా, గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో తెలుసుకునే బాధ్యత ప్రతిపక్షంగా వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా లేదా అనేది ఇక్కడ ఒక చర్చ. ఇది ఖచ్చితంగా సోషల్ మీడియాలో రేజ్ అవుతున్న పాయింట్. కానీ ఇంకా ఒక షెడ్యూల్ ప్రకటించకపోవడం, షెడ్యూల్ ఖరారు చేయకపోవడం, జిల్లా యాత్రలు చేస్తానన్నారు, కార్యకర్తలతో 2 రోజులు గడుపుతామన్నారు, కార్యకర్తలను కలుస్తామన్నారు, అన్నీ తెలుసుకుంటామన్నారు, తర్వాత పాదయాత్ర ఉంటుందని కూడా చెప్పారు. ఇక 3.5 ఏళ్ల సమయం ఉంది. ఈ 3.5 ఏళ్లలో లాస్ట్ 2 ఏళ్లలో చేద్దాంలే చూద్దాంలే అనుకుంటున్నారా? ఇప్పుడు ఇలాగే గడిపేస్తారా? లేదు ఈ పరామర్శలు ప్రస్తుతం అప్పుడప్పుడు ఒక పరామర్శ యాత్ర అయితే చేస్తున్నారు. ఇప్పుడు నిన్న కూడా మచిలీపట్నంలో అతను షాపే Janasena నాయకులు, జన సైనికులు దాడి చేస్తే వాళ్ళని ఫోన్లో పరామర్శించారు. ఇలా పరామర్శలతోనే కొన్నేళ్లు గడిపేస్తారు. క్లారిటీ ఇవ్వాలి.